telangana లో ఉన్న క్రీడా అభిమానులందరికీ ఈరోజు నిజంగా వారికి telangana తరపు నుంచి స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. గత 10 ఏళ్లలో telangana వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా బడ్జెట్లో మినిమం 30 లక్షల పై 30 కోట్ల కంటే ఎక్కువ పెట్టిన దాఖలాలు లేవు trs ప్రభుత్వంలో. ఎక్కడో ఒకటి రెండు సార్లు 2022-23లో ఒకసారి 45 కోట్లు పెట్టిండ్రు. ఆ తర్వాత 16-17లో ఒకసారి 40 కోట్లు పెట్టిండ్రు. 2023-24 సంవత్సరంలో అప్పుడు 180 చిల్లర కోట్లు, 137 చిల్లర కోట్లు ఏర్పాటు చేశారు. ఫస్ట్ టైం క్రీడలకు కేవలం స్పోర్ట్స్కి ఈరోజు 325 కోట్లు కేటాయించిన ముఖ్యమంత్రి revanthreddy గారికి, అదేవిధంగా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ఉండే క్రీడా అభిమానులందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం ఇంకా ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో మీరందరూ పనిచేయాలన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి revanthreddy గారు పెద్ద ఎత్తున స్పోర్ట్స్కి రోజు బడ్జెట్ని కేటాయించారు. కాబట్టి telangana లో ఉండేటువంటి క్రీడాకారులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క గారికి, స్పెషల్గా చీఫ్ మినిస్టర్ revanthreddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గారు ఉండడం, ఆయన ఎట్టి పరిస్థితుల్లో నేను శాట్ బాధ్యతలు తీసుకోక మునిపే చెప్పినాడు, ఖచ్చితంగా క్రీడలకు స్పెషల్ గా వారికి ఒక జీవో తీసుకొని వచ్చైనా సరే ప్రత్యేక నిధులను కూడా తీసుకొస్తాం. దాంతో పాటు ఏ విధంగా అయితే ఈ 10 ఏళ్లలో ఈ క్రీడాభిమానులు ఇబ్బందులు పడుతున్నారో వాటన్నింటినీ అధిగమించి రాష్ట్రంలో నెంబర్ 1, దేశంలో నెంబర్ 1 చేసే విధంగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, మనందరి మీద ఉంది.
తీయాల
చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన దానికి ఈ రోజు నిదర్శనంగా మొట్టమొదటి మన బడ్జెట్ లో ఈ రోజు దాదాపు 325 కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
నేను రెండు మూడు పంపిస్తాను.
ఇప్పుడు జీతాల మందమే ఇచ్చేటోళ్ళు ఇప్పుడు కూడా ఈసారి దీంతో పాటు మళ్ళీ స్పెషల్ గ్రాంట్ ఫండ్ కూడా ఏర్పాటు చేస్తారు కూడా ఆయన చెప్పిండు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ఎటువంటి చిన్న చిన్న సౌకర్యాలు ఉన్నాయో వాటన్నింటినీ ఏ విధంగా చేసుకోవాలో కోచ్లతో అందరితో కూర్చొని రాబోయే రోజుల్లో telangana ను దేశంలో నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టి ముఖ్యమంత్రి గారికి గొప్ప పేరు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. గారు thank you అని అందరూ ఒకసారి. Thank you sir.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Thank you sir.
Jaipal secretariat దానికి వాడాలి. Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Anoop,
ప్రథమ పౌరులు రావాలి కదా మా మేడంకి మళ్ళీ
Arjun awardee Anoop.
Ashwin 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 అంటున్నారు.
अरे डालो भाई.
నేను బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది మాకు. రా, నువ్వు కాపాడే చక్రం అక్కడ నువ్వు రా, కాపాడే చక్రి నువ్వు రా.
ఎవరు పాలు పోస్తే వాళ్ళకి ఫండ్స్ అలవాటు అవుతాయి. ఎవరు పాలు పోయలేదు అనుకో. అసలు బడ్జెట్.